Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. నాతో పాటు కారులో మా బుడ్డగాడు కూడా ఉన్నాడు. వాడు అప్పుడప్పుడు డిస్టర్బ్ చేస్తుంటాడు, ఏం పట్టించుకోవద్దు, మీరు కంటెంట్ వినండి. సో టైటిల్ లాక్ లాక్ అనే ఒక సినిమా స్టార్ట్ అవుతుంది. ఆ సినిమాకి ఆర్టిస్టులు కావాలి. ఇది ప్రయోగాత్మకంగా చేసే సినిమా ఇది. ఒక నిమిషం నాన్న. ప్రయోగాత్మకంగా చేసే సినిమా ఇది. దీంట్లో ఆర్టిస్టులు కొంచెం ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండాలి. మీరు షార్ట్ ఫిలిమ్స్, మూవీస్ ఏదో చేస్తుంటే కొంచెం ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటే, అంటే ఎక్స్పీరియన్స్ ఎందుకు అడుగుతున్నామంటే మీరు ఏదో ప్రీవియస్ ప్రాజెక్ట్ చాలా పెద్ద పెద్ద చేసిన వాళ్ళని కాదు, డైలాగ్ డెలివరీ మీద కొంచెం పట్టున్న వాళ్ళు దీనిలోకి కనెక్ట్ అవ్వండి. ఎందుకంటే ఫార్టీ ఎయిట్ అవర్స్లో చేసే ఈ సినిమాకి నాన్ స్టాప్గా కెమెరా రన్ అవుతూనే ఉంటుంది. మీరు డైలాగ్ లేకుండా మర్చిపోయారనుకోండి, మళ్ళీ మొదటికి రావాల్సి ఉంటుంది. అందువల్ల కొంచెం డైలాగ్స్ మీద పట్టుండి ఎక్స్పీరియన్స్ ఉన్న ఆర్టిస్టులు ఈ ప్రాజెక్ట్లోకి ఎంటర్ అవ్వండి. Complete full length suspense thriller ఇది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే షూట్ ఉంటుంది. సో మీరు ఈ సినిమాకి కనెక్ట్ అవ్వాలంటే ఫస్ట్ మీ వీడియో కావచ్చు, రెండు ఫోటోలు, ఇవి ఏమైనా మీరు ఆల్రెడీ పర్ఫామ్ చేసినవి కొంచెం తనకి నేను ఇచ్చే డైరెక్టర్ నంబర్కి మీరు పంపించండి. పూర్తిగా ఫార్టీ ఎయిట్ అవర్స్లో, మరలా మరలా చెప్తున్నాను, ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఈ మూవీ ఉంటుంది. షూట్ కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే జరుగుతుంది అనమాట. సో దానికి ఆర్టిస్టులు వచ్చేసి ఇరవై సంవత్సరాల వయసు నుంచి యాభై సంవత్సరాల వయసు ఉన్న ఎవరైనా కూడా ఈ సినిమాకి మీరు ఎంటర్ అయిపోవచ్చు. ఎక్స్పీరియన్స్తో పని లేదు, కానీ ఎక్స్పీరియన్స్ అంటే డైలాగ్స్ మీద కంఫర్టబుల్గా పట్టున్న వాళ్ళు, కొంచెం మధ్యలో మేము బ్రేక్ ఇవ్వకుండా చెప్పగలం డైలాగులు అనుకున్న వాళ్ళు ఈ ప్రాజెక్ట్కి ఎంటర్ అవ్వచ్చు. సో లేడీ ఆర్టిస్టులు, జెంట్స్ అందరూ ఎంటర్ అవ్వచ్చు. మీరు మీ ఫోటోగ్రాఫ్స్, మీరు పర్ఫామ్ చేసిన వీడియోస్ ఇవి ఈ నెంబర్ పంపివ్వండి. నెంబర్ నోట్ చేసుకోండి, seven zero nine seven zero nine five zero eight two seven zero nine, seven zero nine five zero eight two seven zero nine. ఈ నెంబర్కి మీరు విజయరాజు, తన డైరెక్టర్ పేరు విజయరాజు నంబర్కి ఫోటోగ్రాఫ్స్ పంపి ఫాస్ట్గా ఈ ప్రాజెక్ట్లోకి ఎంటర్ అయిపోండి. ఇది పూర్తిగా షూట్ వచ్చేసి ఐఫోన్లో షూట్ అవుతుంది. పూర్తి ప్రయోగాత్మకమైన సినిమా ఇది. ఐఫోన్లో షూట్ అవుతూ విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే షూట్ కంప్లీట్ అవుతుంది. సో దయచేసి ఫ్యామిలీ రిహార్సల్స్ ఉంటాయి, ఒకటి రెండు సార్లు అన్ని ప్లాన్ చేసుకోవాలి. కొంచెం కష్టపడాలి ఎక్స్పెరిమెంటల్ అన్నప్పుడు. ఖచ్చితంగా కొంచెం ఓపిక ఉండి పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా ఎంటర్ అవ్వచ్చు. ఓకేనా? నా పేరు Varanasi Surya, at the rate of Easy Cinema.
నా పేరు శివచరణ్.
నీ పేరు శివచరణ? ఓకే. నా పేరు వారణాసి సూర్య. ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three అనే నంబర్కి నాకు కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. లవ్ you guys. ఈ సినిమాలో కంటిన్యూగా ప్రాజెక్టులు అవుతూనే ఉంటాయి, మీకు అప్డేట్లు వస్తూనే ఉంటాయి. కొత్త కొత్త ప్రాజెక్టులకి ఆర్టిస్టులు, టెక్నీషియన్లు హ్యాపీగా ఎంటర్ అయిపోండి. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ మూవీలో జరిగే Sivacharan అని చెప్పిన. ఫార్టీ ఎయిట్ అవర్స్ మూవీలో జరిగే, ఫార్టీ ఎయిట్ అవర్స్లో జరిగే ఈ మూవీకి ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ ఎంటర్ అయిపోయి, సో ఈసీలో జరిగే అద్భుతమైన ప్రాజెక్టులు, ప్రతి ప్రాజెక్టులోకి ఎంటర్ అయిపోయి మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోండి. ఓకేనా? Thank you, love you. Be Varanasi Surya at the rate of easy cinema. Thank you.